అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లుల ఖాతాలో డబ్బులు అయితే వేశారండి సంక్రాంతి కానుకగా. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేయండి. బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి, తీసుకోండి. ఓకే, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడే 1000 లైక్స్ కావాలి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు కనపడతాయి. ఓకే, చూడండి, సంక్రాంతి కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 6,700 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరికి ఈ 6,700 కోట్లు విడుదల చేశారు అని అంటే, ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారో, ఎవరైతే కాంట్రాక్ట్స్ చేస్తున్నారో ప్రభుత్వాన్ని, అలాగే ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద వారికి డబ్బులు విడుదల చేయడం జరిగింది. అంటే మనకి జగనన్న విద్యా దీవెన ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్, దానికి ఏ పేరు పెట్టలేదు. సో ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు ఉంటారో వారి ఖాతాలోకి డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇవి తల్లుల ఖాతాలో పడతాయా లేకపోతే డైరెక్ట్ కాలేజీల ఖాతాలో పడతాయా అయితే తెలియాల్సి అయితే ఉంది. జగన్ గారు ఉన్నప్పుడు డైరెక్ట్గా తల్లి ఖాతాలో వేసేవారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, విద్యార్థుల్ని ఏమీ డిస్టర్బ్ చేయొద్దు, ఎవరైనా కాలేజీలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, వారికి మేము కావాల్సిన ఫీజు బకాయిలు మేము చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఆ యొక్క విద్యా సంస్థల ఖాతాల్లోకి అయితే విడుదలైతే చేసి ఉంటారు. ఒకసారి మీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారైతే చెక్ చేసుకోండి. ఈరోజే 6,700 కోట్లు విడుదల చేయడం జరిగింది. అందులో 500 కోట్లు సంథింగ్ ఈ ఫీజు రియంబర్స్మెంట్ కింద వారి ఖాతాలో విడుదలైతే చేశారు. సో అది మనకి ఈ కాలేజీ ఖాతాలో పడతాయి, మన ఖాతాలో పడతాయి అయితే తెలియాల్సి అయితే ఉంది. దాని గురించి క్లారిటీ ఇవ్వలేదు. సో దానిలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. అయితే విద్యా దీవెన ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో డబ్బులు అయితే పడ్డాయి మనకి ఈ నెల. మరలా 24న ఒకసారి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది. సో ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో 1500 ప్రతి నెల, దానికైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చూద్దాం, సంక్రాంతి పండుగ రోజున ఇదైతే ఇచ్చారు. ఏదైనా ఫర్దర్ అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. Thank you.